నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. సో ఇవాళ సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్య చేసింది, ఒక కీలకమైనటువంటి పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఆళ్ళ రామకృష్ణారెడ్డి అని చెప్పేసి వైసీపీ నేత, ఆయన గతంలో సుప్రీంకోర్టు తలుపు తట్టిండు. దేనికోసం అంటే ఈ ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో ఆ ఓటుకు నోటు కేసులో ఆ కేసులో నిందితుడిగా చంద్రబాబు నాయుడును చేర్చాలి, ఆయన వాయిస్ ఇందులో ఉన్నది, అసలు ఆ కేసు మొత్తం వెనకాలన్న సూత్రధారి, దాని వెనకాల ఉన్నది మొత్తం చక్రం తిప్పింది మొత్తం చంద్రబాబు నాయుడే, కాబట్టి ఈ కేసులో ఆయనను చేర్చాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో ఆయన గతంలో హైకోర్టులో కేసు వేసిండు, హైకోర్టు దాన్ని డిస్మిస్ చేసింది ఆ పిటిషన్ని. సో తర్వాత ఆయన సుప్రీంకోర్టుకు పోయిండు, సుప్రీంకోర్టులో కూడా ఆ కేసుని ఇవాళ ఆయన వేసినటువంటి పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఈ కేసులో ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు నిందితుడిగా చేర్చాలి, దాంతోపాటు ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాలి. ఇప్పటిదాకా తెలంగాణ ఏసీబీ మాత్రమే, యాంటీ కరప్షన్ బ్యూరో మాత్రమే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది, లేదు దీన్ని సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసిండు. ఆ పిటిషన్లో ఇవాళ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు ఏమన్నదయ్యా అంటే, సుప్రీంకోర్టులో వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డికి చుక్కెదురు, ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడికి భారీ ఊరట. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడిని నిందితుడిగా చేర్చాలని, ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించాలని వేసిన రెండు పిటిషన్లు డిస్మిస్ చేసింది ధర్మాసనం. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాన్ని వేదికగా చేర్చుకోవద్దంటూ పిటిషనర్ రామకృష్ణారెడ్డిని హెచ్చరించిన జస్టిస్ సుందరేష్ ధర్మాసనం అంట. సుందరేష్ ధర్మాసనం అనేటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనము ఆళ్ల రామకృష్ణారెడ్డిని హెచ్చరిస్తూ ఆ పిటిషన్ రెండింటిని డిస్మిస్ చేసింది. ఇక ఈ మొత్తం వ్యవహారంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏందయ్యా అంటే, సో సుప్రీంకోర్టులో కూడా ఆ పిటిషన్ తీసుకోలేదు కాబట్టి ఇక ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు మొత్తానికి కడిగిన ఆనిముత్యం లెక్క బయటకు వచ్చినట్టే. మొత్తం కడిగి నెయ్యిలో లేకపోతే పాలలో అభిషేకం చేసి కడిగిన బయటకు వచ్చినటువంటి ఆనిముత్యం లెక్క ఆయన బయటకు వచ్చినట్టే. ఇంకా చంద్రబాబు నాయుడికి ఓటుకు నోటు కేసుతో సంబంధం లేదని చెప్పేసి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ కొట్టేసినటువంటి ఆ తీర్పుతోటి ఆ పిటిషన్ల సారాంశంతో అర్థమవుతా ఉంది. సో మరి ఆయనకు సంబంధం లేదు, మరి ఈ ఆడియోలన్నీ ఎక్కడివి అనేది మరి కోర్టు సమాధానం చెప్పాలి. ఈ ఆడియోలు ఎక్కడివి, ఈ వీడియోలు ఎక్కడివి, ఈ కథ ఎక్కడిది? ఇవాళ చంద్రబాబు నాయుడికి క్లీన్ చిట్ ఇచ్చినటువంటి విధంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది రాజకీయ కక్ష సాధింపు రాజకీయాలకు కోర్టును వేదికగా చేసుకోవద్దని చెప్పింది. మంచిదే, మంచి పరిణామమే, మంచి తీర్పే ఇచ్చారు పలానా జడ్జి గారు. కానీ మరి ఈ వీడియోలు ఈ ఆడియోలో ఉన్నది ఎవరు? తెలంగాణ సమాజానికే కాదు, యావత్తు తెలుగు సమాజానికి, దేశం మొత్తానికి అందరికి కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇదే ఓటుకు నోటు కేసులో కీలకంగా ఉన్నటువంటి ఆ ఓటుకు నోటు కేసులో డబ్బుల కట్టలు పట్టుకపోయి 50 లక్షల రూపాయల కట్టలు పట్టుకపోయి అడ్డంగా రెడ్ హ్యాండెడ్గా వీడియోలకు ఆడియోలకు సాక్ష్యంగా ఆధారంగా ఆ అన్నిటి ఆధారాలతోటి దొరికిపోయినటువంటి వ్యక్తి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కాబట్టి మరి ఆయన కూడా ఇంకా ఈ కేసులో తప్పించబడతాడా?
అసలు చంద్రబాబు నాయుడిని ఇందులో చేర్చకుండా ఏం జరిగింది, ఎక్కడ చక్రం తిప్పిరు అనేటువంటిది కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనం కోర్టులను, తీర్పులను వీటిని తప్పట్టకూడదు అని చెప్పేసి అంటుంటారు ఈ న్యాయశాఖలో దీనికి సంబంధించి. అయితే కోర్టును తప్పు పట్టకూడదు వాస్తవానికి కూడా, కానీ కోర్టు ఇచ్చిన తీర్పును తప్పు పట్టొచ్చు. ఇవాళ ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, దాన్ని చాలా వర్గాలు తప్పు పడుతున్నాయి, దానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ ఉన్నాయి. రకరకాలుగా మేధావి వర్గం ఎవరైతే ఆ రిజర్వేషన్లలో నష్టపోతున్నటువంటి వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, వ్యాసాలు చెప్తా ఉన్నారు, టీవీ డిబేట్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఉన్నది కాబట్టి ఇవాళ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే దీంట్లో క్లియర్గా ఆడియో ఉన్నది, దీంట్లో క్లియర్గా వీడియోలు ఉన్నాయి. ఆ రోజు ఈ పార్టీలో, ఆ చంద్రబాబు నాయుడు పార్టీలోని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆ నోట్ల కట్టలన్నీ మోసుకపోయింది ఆయననే, ఆడ మాట్లాడింది ఆయననే, అక్కడ చంద్రబాబుతోని డీల్స్ ఉన్నట్టుగా ఆడియోలు ఉన్నాయి. మరి ఇవన్నింటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సుప్రీంకోర్టు ఏ విధంగా మరి చంద్రబాబుకు సంబంధం లేదు, రాజకీయ కక్షతోని మీరు ఈ కోర్టులను వేదికగా వాడుకుంటారని చెప్పేసి మాట్లాడడం కూడా కాస్త ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒకసారి గా వీడియోలు చూద్దాం. దానికంటే ముందు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి బ్రీఫ్డ్ మీ ఆడియోని కూడా వినిపిస్తా, ఒకసారి వీడియో ఇది చూపిస్తా. మరి రేపు రేపు మరి ఇంకా కేసులో మరి తేల్చాలి ఫైనల్గా. ఇప్పటికెప్పుడు అప్పుడెప్పుడో జరిగింది ఇది. తెలంగాణ వచ్చిన కొత్తలా, తెలంగాణ వచ్చినాక ఓ ఏడాదికి ఏడాదిన్నర గ్యాప్లో జరిగినటువంటి వ్యవహారం ఈ ఓటుకు నోటు కేసు. అప్పటి నుంచి ఇప్పటిదాకా 10 ఏళ్ళు కావస్తున్నా కానీ ఇప్పటిదాకా ఈ కేసు ముంగల పడతలేదు, కోర్టులు ఇంకా తెలుస్తలేవు. ఈ దొంగ ఎవడు, దొర ఎవడు, ఇలా రేవంత్ రెడ్డి దోష కాదా, నిర్దోష, లేకపోతే వచ్చింది ఇలా ఇలా కనపడేది రేవంత్ రెడ్డే కాదు అనేటువంటి విధంగా తీర్పు కూడా మరి కోర్టు కూడా ఇంకా ఫైనల్ చేస్తలేదు. ఒకసారి చూడండి, ఇగో ఈ టీషర్ట్లో ఉన్నది రేవంత్ రెడ్డి గారే. మరి ఇవి కూడా ఇప్పుడు కోర్టులకు పోతే ఇది మొత్తము డీప్ ఫేక్, ఇదంతా ఫేక్ చేసి ఇప్పుడు డీప్ ఫేక్ అని ఒకటి నడుస్తూ ఉంది, బాగా డీప్ ఫేక్ అని చెప్పేసి ఒక వ్యవహారం నడుస్తూ ఉంది. మరి అట్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవరిదో తలకాయ తీసుకొచ్చి రేవంత్ రెడ్డి తలిగిచ్చిర్రు. ఆ వచ్చే డబ్బులు మోసుకొచ్చిన ఉదయసింహ గానే కాదు, అసలు అల్ల ఉన్న డబ్బులే కావు, అల్ల ఉన్న చిత్తు కాగితాలు, ఇట్లాంటివి అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది అనేటువంటి ఆలోచన కూడా కలుగుతూ ఉంది. చూడండి ఒకసారి, ఆయన ఇక్కడికి వచ్చినాక ఫోన్లు మాట్లాడతాడు, ఇట్లా వీడియోలు, ఇగో డబ్బులు మోసుకొచ్చేది కూడా చూడండి ఇలా, ఇగో డబ్బులు మోసుకొచ్చింది ఉదయసింహ. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఈయనను కూడా ఏడుకు పడితే ఆడికి పట్టుకపోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇట్లా డబ్బులతోటి 50 లక్షల డబ్బులతోటి ఈయన ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేను కొనుగోలు చేయడం కోసం ఇలా ప్రభుత్వానికి సలహాదారుగా, ప్రధాన సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డిని ఎవరైతే ఉన్నాడో ఆయన ఎమ్మెల్సీగా గెలిపించుకోవడం కోసము ఈ 50 లక్షల రూపాయలు తీసుకొని వచ్చి ఈడ వీడియోలకు ఆడియోలకు అన్నింటికి అడ్డంగా దొరికిపోయినటువంటి వ్యక్తి Revanth Reddy. ఇవాళ సరైన ముఖ్యమంత్రి అయ్యిండు, కాలం కలిసి వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యిండు, ఇలా ఆయన వేం నరేందర్ రెడ్డి సలహాదారుడు అయ్యిండు ఈయనకు. ఈ ఉదయసింహ ఈయన మొత్తము సెటిల్మెంట్ లెక్కలు అన్ని ఫిట్టింగ్లు టైటింగ్లు చేసేవన్నీ ఆయనే చేస్తూ ఉన్నాడు. ఇది వీడియో. ఇది ఇంకా ఆడియో చంద్రబాబు నాయుడు పాత్ర గురించి కూడా ఇందులో మాట్లాడదాం, ఒకసారి విందాం. ఇక చూడండి.
Hello.
Yeah, brother.
Yes, sir.
Yeah, our Babu garu wants to talk to you. Be on the line. Yeah, please.
Hello. Sir, good evening, sir.
Good evening. How are you?
Yes, fine, thank you.
మన వాళ్ళు they briefed me.
Yes, sir.
I am with you, don't bother.
Right, sir.
For everything I am with you. What all they spoke, will honor.
Yeah, right, sir.
And freely you can decide, no problem at all.
Okay, sir.
That is our commitment, we will work together, no problem.
Right.
Thank you.
Welcome.
Thank you, thank you.
మరి ఈ ఆడియో కూడా ఫేక్ అని అంటారా? మరి ఇప్పుడు మరి ఈ ఆడియో కూడా ఇంకా ఫేకే అయిపోతుందా? ఈ ఆడియోలో మాట్లాడి చంద్రబాబు నాయుడు కాదా? అసలు ఈ ఆడియో ఏది కథ? ఇవన్నిటి గురించి తెలాల్సినటువంటి అవసరం ఉంది. సమాజము అంటే ఇప్పుడు అంటారు కదా, కోట్లల్లో న్యాయదేవత కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంటుందని. మరి చెవులకు కూడా దూది పెట్టుకున్నట్టుంది ఇప్పుడు. ఇక ఇప్పుడు చెవులకు దూది కళ్ళకు గంతలు కట్టుకొని న్యాయ వ్యవస్థ పనిచేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇందులో కక్ష సాధింపు ఏమున్నది ఇందులో? సో కాబట్టి చంద్రబాబు నాయుడు ఆడియోని పరిగణలోకి తీసుకోలేదు. ఈ కేసులో ఆయనని నిందితుడిగా చేరుస్తందుకు సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. సుప్రీంకోర్టులో ఉన్న ఒక బెంచి సుందరేష్ అనేటువంటి జడ్జి గారికి అది వినపడలేదు, కనపడలేదు. సో కాబట్టి ఈయన మన చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేసిండు ఈ కేసు నుంచిగా. సుప్రీంకోర్టు దాని నుంచి బయటకు వచ్చేసిండు. ఇంకా ఆయనకు ఓటుకు నోటు కేసులో సంబంధం లేదని చెప్పేసి క్లీన్ చిట్ ఇచ్చేసిండు. మరి ఈ ఆడియోలు దొరికినటువంటి వీడియోలు ఇవన్నీ ఎట్లా ఇంకా న్యాయ వ్యవస్థ మీద ఏం నమ్మకం ఉంటుంది? అడ్డంగా సాక్ష్యాలతోటి, ఆధారాలతోటి, వీడియోలు, ఆడియోలతోటి, డబ్బుల కట్టలతోటి, 50 లక్షల రూపాయల కట్టలతోటి ఇన్ని దొరికినాక కూడా ఇంకా ఇందులో మేము చేర్చలేము, ఇందులో ఇది రాజకీయ కక్ష కనపడతా ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడము, ఆ తీర్పుని, ఆ డిసిషన్ని మనము 100% ఈ విషయాలు తెలిసినటువంటి వాళ్ళు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. సో కాబట్టి ఇది ఇట్లా ఉంటే మరి ఇక చంద్రబాబు నాయుడు మొత్తానికే బయట పడిపోయినట్టు ఈ లెక్కన చంద్రబాబు నాయుడు మొత్తానికే బయట పడిపోయినట్టు. ఇంకా రేపు రేపు ఈ వీడియోలో ఉన్నది కూడా ఇది కూడా రేవంత్ రెడ్డి కాదు, ఇది ఎక్కడిదో కథ వేది అని చెప్పేసి ఈ కేసును క్లోజ్ చేసినా కానీ క్లోజ్ చేస్తారు. మరి దేనికి ఈ కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి? ఇప్పుడు నేను సుప్రీంకోర్టు కేంద్రం చెప్తున్నట్టు వింటుంది అని చెప్పేసి నేను అన్నా, కానీ కొన్ని కీలక అంశాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సినవి. ఒకసారి కోర్టు వ్యవహారాన్ని ఇట్లా ఉంచితే, ఇప్పుడు చంద్రబాబు ఇంపార్టెన్స్ ఏంటి, చంద్రబాబు ఇంపార్టెన్స్ ఏంటి కేంద్ర ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. అది మాట్లాడుకుంటే ఒకసారి ఇది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ సర్కారు ఉన్నది.
ఎన్డీఏ సర్కారు ఉన్నది. అంటే బీజేపీకి స్వయంగా ఈ ఎన్డీఏ సర్కారు 200 అంటే మొత్తం 543 సీట్లలో ఉన్న దాంట్లో 272 సీట్లు ఎవరికి వస్తే వాళ్ళది ప్రభుత్వము ఫామ్ అవుతుంది. అయితే ఈ 272 ఈ ఫిగర్ రాలేదు. రాకపోయేసరికి ఇందులో ఉన్నటువంటి బీజేపీకి ఎన్ని వచ్చినాయి అంటే బీజేపీకి కేవలం 240 సీట్లు మాత్రమే వచ్చినాయి. వీళ్ళకి ఇంకా ఎన్ని కావాలి? 32 సీట్లు కావాలి. ఈ 32 సీట్లలో టీడీపీ 16, జేడీయూ ఇది నితీష్ కుమార్ సంబంధించింది ఇది 12, ఈ శివసేన ఉంది కదా ఏకనాథ్ షిండే శివసేన, ఈ శివసేన వచ్చేసి ఇది ఒక 7. ఇది కీలకం. ఇంకా మిగతా చిన్న చితక పార్టీలు 1 2 ఉన్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి, కానీ ఇవి కీలకం అనమాట. ఇవన్నీ కలుపుకుంటే ఇప్పుడు వీళ్ళకు ప్రభుత్వం ఈజీగా ఏర్పడిపోతుంది, ప్రభుత్వం ఏర్పడిపోతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ ఎన్డీఏ సర్కారులో చాలా కీలకం అనమాట. అంటే 16 సీట్లు ఆయనకు ఉన్నాయి. ఈ 16 సీట్లు కనుక ఒకవేళ ఈ కేసులో మొత్తానికి అది తేలిపోతే ఈ 16 సీట్లు కనుక విత్డ్రా చేసుకున్నారు అనుకో, వాళ్ళు ఎన్డీఏ నుంచి మేము బయటికి వెళ్ళి వస్తున్నాము అని చెప్పేసి బయటికి వెళ్ళి వస్తే ఆయన ప్రభుత్వం కూలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అట్లన్నీ కేంద్ర ప్రభుత్వాన్ని కోర్టుని కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని నేను చెప్పట్లే, బట్ కానీ రాజకీయ పరిణామాలు ఇప్పుడు, ఎందుకంటే కోర్టు రాజకీయం గురించి మాట్లాడింది కాబట్టి మనం కూడా రాజకీయం గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఇక్కడ కోర్టు ఏమన్నది, మేము రాజకీయాల్లోకి రాజకీయ కక్షల్లోకి మీరు చేసుకోవడం కోసం కోర్టును వాడుకోవద్దని రాజకీయం మాట్లాడింది కాబట్టి మనం కూడా సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి రాజకీయాల్లో దృష్టిలో మనం కూడా కేంద్రంలో ఉన్నటువంటి రాజకీయం ఏంటి అనేది మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ఎన్డీఏ సర్కారు ఏర్పడాలి, ఎన్డీఏ సర్కారు అక్కడ ఉన్నది. ఆ ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు 16 ఎంపీ సీట్లతోటి కీలకంగా ఉన్నాడు కాబట్టి ఈ 16 ఎంపీ సీట్లు లేకపోతే ఆయన విడ్రా చేసుకుంటే ప్రభుత్వం మైనార్టీలో పడిపోయి కూలిపోవడానికి అంచనా ఉంటుంది. కాబట్టి ఆ ప్రమాదాన్ని ఎందుకు తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి అలా ఓటుకు నోటు కేసులో కీలకమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకో మరి ఈ 10 సంవత్సరాల నుంచి ఇట్లాంటి పరిణామాలు జరగలేదు, ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? సో కాబట్టి ఇట్లాంటివన్నీ వ్యవహారాలు కూడా నడుస్తూ ఉంది ఇది. సో కాబట్టి ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేస్తాడు. ఇంకా కొన్ని రోజులు పోయినాక రేవంత్ రెడ్డి కూడా ఈ కేసు నుంచి కడిగిన ఆనిముత్యం లెక్క, కడిగిన ముత్యం లెక్క, కొడంగల్ ముత్యం లెక్క మంచిగా బయటకు వచ్చేసి నేను శుద్ధ పూసను, నేను 50 లక్షలు పట్టుకోనే పోలేదు, నేను ఎమ్మెల్యేను కొనుగోలు చేయడానికే పోలేదు, అసలు ఓటుకు నోటు కేసే లేదు అని చెప్పేసి కూడా చెప్తారన్నమాట. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం.